శ్రీ ఆంజనేయం ప్రసన్నం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం పఠంచన్ ప్రభాతంబు సాయంత్రము నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీద నీ దండకం ఒక్కటి చేయను ఊహించి నీ మూర్తి గావించి నీ సుందరం పెంచి నీ దాసు దాసుండనై రామ భక్తుండనై నిన్ను నై గొల్చుదన్. నీ కటాక్షంబునంజూచితే వేడుకలు చేసితే నా మొర ఆలకించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవి నిన్నెంచ నేనంత వాడన్ దయాశాలి why చూచితే దాతవై బ్రోచితే దగ్గర నిలిచితే తొలి సుగ్రీవునకు మంత్రివై స్వామి కార్యంబు నందుండి శ్రీరామ సౌమిత్రులను చూచి వారిని విచారించి సర్వేసు పూజించి యవ్వానుజం బంటు గావించి యవ్వాలినని చెప్పి కాకుస్థ తిలకం దయాదృష్టి వీక్షించి కిక్షించి కేతించి శ్రీరామ కార్యార్థమై లంకకే తెచ్చియున్ లంకినున్ గొట్టియున్ లంకనున్ గాల్చియున్ భూమిజన్ చూచి నానంద ముప్పొంగి ఆరంగరంబిచ్చి ఆ రత్నమున్ తెచ్చి శ్రీరామునుకిచ్చి సంతుష్టిని చేసి సుగ్రీవనన్ అంగదం జాంబవత్వీతులను నీలాదులను గూడి యాసేతువం దాటి వానను మునుకై వెన్ముకలై దైత్యులను ద్రాంచగా నారావణుండంత కాలాగ్ని ఉగ్రుండునై పోరి బ్రహ్మాండమైనట్టి ఆసక్తి నన్ను వేసి ఆ లక్ష్మి నన్ను మూర్ఛ నుందింపగా నన్నప్పుడే పోయి సంజీవనం తెచ్చి సౌమిత్రికి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాలితో పోరి చండాడి శ్రీరామ బాణాన్ని వారందరిని రావణం కుంభకర్ణాది వీరాలితో పోరి చండాడి శ్రీరామ బాణాన్ని వారందరం రావణం చంపగా నంత లోకంబు నాదండనయ్యుండ నవ్వేలన అవి భీషణున్ వేడుకన్ దోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవి నన్ను శ్రీరామునికి అయోధ్యకన్ వచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకున్న నాకెవ్వరను గుర్మి లేరంచు మన్నించి నన్ను సేవించి రామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను నీనామ సంకీర్తనలు దేనిదే పాపంబులను పోయిని భయములను తీరునే భాగ్యమును కలుగునే సకల సామ్రాజ్యమును సకల సంయుక్తమును కలుగవే. వానరాకార యో యో భక్త మందార యో పుణ్య సంచార యో యోర సేన నీవే సమస్తంబు నీవే మహాజయంబు నీవే మహాఫలంబునను వెలిసి యాతారక బ్రహ్మ మంత్రంబునను పఠించుచును స్థిరముగా వజ్ర దేహంబునను దాల్చి శ్రీరామ శ్రీరామ యంచును మహన పూతమై ఎప్పుడన్ తప్పకం తలత నా జిహ్వ ఎందుండి నీ దీర్ఘ దేహంబునన్ త్రైలోక్య సంచారివై రామ నాకంకితం ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మ తేజంబునన్ రౌద్ర నీజ్వాల కల్లోల మాహిర హనుమంత ఓంకార హ్రీంకార కార శబ్దంబులన్ భూత ప్రేత పిశాచ శాకిని డాకిని గాలి దెయ్యంబులన్ నీదు వాలంబులన్ జుట్టి నేలం బడంగుట్టి నీ ముష్టి ఘాతంబులన్ బాహు దండంబులన్ రోమ కండంబులం దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాసంవై నీ దివ్య తేజంబునం చూపి రారోరి నాముత్తమ నరసింహ ఎంచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి. నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే నమస్తే నమో నమః.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై హనుమాన్.